తుమ్మడిహట్టి దగ్గర నీళ్లు లేవని బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేసిందన్నారు Jala Shakti సలహాదారు వెదిరే శ్రీరామ్. నదులు, ప్రాజెక్టులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. Kaleshwaram ప్రాజెక్టుకు సెంట్రల్ వాటర్ కమిషన్ అప్రూవల్ ఇవ్వలేదని రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా డిజైన్ చేసుకుందన్నారు. మేడిగడ్డ రిజర్వాయర్ ఫెయిల్యూర్ కి సిడబ్ల్యూసీకి సంబంధం లేదని వెదిరే శ్రీరామ్ స్పష్టం చేశారు.
They somehow thought that you know we will move to Medigadda for two reasons. One is Maharashtra ఒప్పుకోవట్లేదు. సెకండ్ is CWC చెప్పింది సెంట్రల్ వాటర్ కమిషన్ అక్కడ నూట అరవై ఐదు టీఎంసీ నీళ్లు లేవని అని చెప్పి. ఫస్ట్ మహారాష్ట్రను ఒప్పించకపోవడం అనేది అది కూడా వాళ్ళ inability. Then second thing they said C W C one sixty five T M C, C W C said one sixty five T M C is not there. ఇది అబ్సల్యూట్లీ రాంగ్. సిడబ్ల్యూసి అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ సిడబ్ల్యూసి రిపోర్ట్స్ లో నూట అరవై ఐదు టీఎంసీ అక్కడ ఉంది అనేది చాలా ఖచ్చితంగా క్లియర్ గా రాసింది.
కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్ల వాటా కోసం ట్రిబ్యునల్లో ఫైట్ చేయాలన్నారు Jala Shakti సలహాదారు వెదిరే శ్రీరామ్. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల నిర్వహణ సరిగ్గా లేక ప్రమాద పరిస్థితికి చేరుకున్నాయని చెప్పారు. ప్రజల గురించి ప్రభుత్వాలు ఆలోచించాలని కోరారు.
Second is Srisailam. You are absolutely right. It has gone beyond, uh, you know, what is uh, anticipated. The problem has been identified ten years back. Slowly it has started, uh, you know, every year it has started, you know, growing up uh, in magnitude wise. And now the situation is very grave. In fact, uh, one to ten scale, I would say maybe eight. And if you don't act, you know, things are going to be, you know, it will be more costly for you to fix it. So you got to immediately act.
పిల్లర్లు కూలిపోయినప్పుడే మేడిగడ్డ సమస్య కేంద్రానికి తెలిసిందన్నారు వెదిరే శ్రీరామ్. మరోవైపు జియో ఫిజికల్ పరిశీలన లేకుండా నీళ్లు నింపడం కుదరదని తేల్చేశారు. మొత్తం స్టేట్ ఫండ్స్ తోనే కట్టారు కాబట్టి తమ జోక్యం ఉండదన్నారు శ్రీరామ్.
So when the public has known the day Medigadda, uh, this thing happened, that is the only time we have known. And the thing is, once we have known, thanks to N D S A Act of twenty twenty-one, that gave us the liberty to immediately send our team. Now they are saying, why you are not filling up with water? And how can you fill it up with water before you do the geotechnical investigations? See, geophysical investigations is a must. You got to do a seismic topo tomography to actually know what bloody is happening inside under the surface.
ప్రాజెక్టులపై ప్రెజెంటేషన్ చేస్తున్న టైంలో మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు వెదిరే శ్రీరామ్. తాను ప్రభుత్వ ప్రతినిధిగా మాట్లాడుతున్నానే తప్ప రాజకీయాలు చేయడం లేదన్నారు. పొలిటికల్ కామెంట్స్ చేయాలనుకుంటే బీజేపీ ఆఫీస్లో ప్రెజెంటేషన్ పెట్టేవాడినని, నేను చేసిన ప్రెజెంటేషన్ తప్పు అంటే దేనికైనా రెడీ అన్నారు వెదిరే శ్రీరామ్. నేను భువనగిరిలో పోటీ చేసే అంశం పార్టీ చూసుకుంటుందని, దానికి దీనికి సంబంధం ఏందని ప్రశ్నించారు శ్రీరామ్.
This is a government platform and I am sorry, Mister K T R, I am not political at all. ఈ ఈ విషయాలన్నింటినీ కూడా పబ్లిక్ ముందు పెట్టేటందుకు Government of India authorized పర్సన్గా నేను వచ్చి మీ ముందు పెడుతున్నాను. If I would have done politically, I would have done it in B J P office with all political points. Number two, Bhuvanagiri seat అడగడము అది నా పర్సనల్ విషయము, అది కంప్లీట్గా అది పార్టీ చూసుకుంటుంది, వస్తే వస్తుంది, లేకపోతే లేదు. I'm not bothered. I'm advisor in the Ministry of Jal Shakti, Government of India. ఆ రెస్పెక్ట్లో నేను ఇక్కడ మాట్లాడుతున్నాను.
మేడిగడ్డ విచారణకు చంద్రశేఖర్ అయ్యర్ ఆధ్వర్యంలో ఎన్డీఎస్ఏ కమిటీ ఏర్పాటు చేస్తుందన్నారు శ్రీరామ్. కమిటీ విచారణకు నాలుగు నెలల సమయం పడుతుందని, నెలలోపు తాత్కాలిక నివేదిక వస్తుందన్నారు.